నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సార్ ముందుగా మీకు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి శుభాకాంక్షలు సార్.
మీకు కూడా ఆ సుబ్రహ్మణ్య స్వామి పరిపూర్ణ అనుగ్రహంతో మీ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you so much sir. Subbarayudu షష్ఠి వస్తోంది. మార్గశీర్ష మాసంలో చాలా చాలా అద్భుతమైనటువంటి రోజు. ఖచ్చితంగా మార్గశీర్ష మాసం మాసమే వైభవంతో కూడి కూడుకున్నటువంటి మాసం. అటు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసము ధనుర్మాసం. దత్త జయంతి కూడా వస్తుంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి. ఇన్ని అద్భుతమైనటువంటి రోజులు. చెప్పండి సార్, సుబ్బారాయుడు షష్ఠిని మీరైతే ఎలా చేసుకుంటారు? ప్రేక్షకులు ఎలా చేసుకోవాలి? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహాన్ని ఎలా పొందాలి?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి శుచి, శుభ్రత, మడి ఆచారం, నియమనిష్టలు అంటే బాగా ఇష్టపడతాడు ఆయన. సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం ప్రతి ఒక్కళ్ళకి కావాలి. మనం ఆరోగ్యంగా ఉండాలన్నా ఆయన అనుగ్రహం కావాలి, మనకు సంతానం కావాలన్నా ఆయన అనుగ్రహం కావాలి, మన సంతానం వృద్ధిలోకి రావాలన్నా ఆయన అనుగ్రహం కావాలి, మన సంతానానికి వివాహ యోగ్యత రావాలన్నా ఆయన సం ఆయన అనుగ్రహం కావాలి, మళ్ళీ వాళ్ళకి సంతానం కలగాలన్నా ఆయన అనుగ్రహం కావాలి.
అవును,
ఏంటి, మనం ఐశ్వర్యాన్ని పొందాలన్నా ఆయన అనుగ్రహం కావాలి, మనం భూములు ఇళ్ళు వాకిళ్ళు పెంచుకోవాలన్నా ఆయన అనుగ్రహం కావాలి.
కరెక్ట్.
కాబట్టి ఆ స్వామి అనుగ్రహమే ఆయన శక్తివేల్. ఏంటి, శరవణ భవ శరవణ భవ అంటే ఆయన పలుకుతాడు. సో మీరు చూడండి, ఆ స్వామి పేరు తలుచుకుంటేనే అక్కడ దారిద్ర్యం దరిదాపుల్లో ఉండదు.
బా
అందుకే చూడండి తమిళన్స్ ఎక్కువగా మురుగా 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 అంటుంటారు.
బా మామూలుగా కాదు.
ఏంటి, సో అలా ఆయన్ని పట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా అంత పెద్దగా ఇబ్బందులు పడుతున్నట్టుగా అనిపించదు, దాటేస్తారు అన్నీ. అన్నీ ఆయన చిరునవ్వుతోని ఆయన వేలాయుధంతోనే ఆయన తీసేస్తారు.
Hundred percent.
ఏ ఇకపోతే ప్రత్యేకంగా రేపు వచ్చే సుబ్రహ్మణ్య షష్ఠి, ఎవరి ఇంటి ఆచారం ప్రకారం వాళ్ళ సుబ్రహ్మణ్య స్వామి వాళ్ళ సుబ్రహ్మణ్య స్వామి పూజ దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్పేది ఉంది. కానీ కొన్ని విషయాలు, ముఖ్యమైన విషయాలు అందరికీ తెలియనివి కొన్ని మీ ఛానల్ ద్వారా పంచుకోవడానికి నేను ఇష్టపడతాను.
సుబ్రహ్మణ్య స్వామికి తృప్తి పొందాలంటే ఆయన పూజా పునస్కారంతో ఆయన దేవాలయంకి వెళ్ళడం, నమస్కరించడం, పూజ చేయడం ఇవన్నీ ఒక ఎత్తు. పుట్టలు, కొంతమంది పుట్టలో పాలు కూడా పోస్తారు, వాళ్ళ ఆచారం ప్రకారం వాళ్ళు ఉంటుంది. కాకుండా బ్రహ్మచారులకి, బ్రాహ్మణ బ్రహ్మచారులకి భోజనం పెట్టడం అనేది సుబ్రహ్మణ్య స్వామికి చాలా ప్రీతికరమైన అంశం. సో దీనికి గాను మోటివేట్ చేస్తూ, ప్రజలందరినీ మోటివేట్ చేస్తూ అందరికీ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కావాలని కంచి విజయేంద్ర, ఇప్పుడున్న పీఠాధిపతులు విజయేంద్ర సరస్వతి స్వామివారు సహస్రకుమార భోజనం అని ఒకటి కార్యక్రమాన్ని తలపెట్టారు.
ఆ రోజు
ఆ రోజున అంటే ప్రతి సంవత్సరం చేస్తారు, కంచిలో చేస్తారు. ఇంతకుముందు ఎప్పుడు కంచిలో జరిగేది సహస్ర కుమార భోజనం అంటే వెయ్యి మంది బాల బ్రహ్మచారులు భోజనం. సో వాళ్ళకి భోజనం, భోజనంతో పాటుగా అర్ఘ్యపార్ఘ్యాదులు ఇచ్చి, వస్త్రాలు, పళ్ళు, ఫలాలు ఇచ్చి వాళ్ళని తృప్తిపరిస్తే సుబ్రహ్మణ్య స్వామి తృ సంతుష్టుడై అనుగ్రహాన్ని ప్రసరింపజేస్తాడని నమ్మకం. సో ఆయన ఏం చేశారంటే, ఇంతకుముందు కంచి మఠంలో జరిగేది, తర్వాత తర్వాత ఆయన ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి ఒక్క వేద పాఠశాలలో ఉన్న వేద విద్యార్థులందరికీ కూడా ఒకేసారి పొద్దున్నే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, పూజాభిషేకాలన్నీ చేసేసిన తర్వాత కుమార భోజనం అని చెప్పి ఆ విద్యార్థులందరికీ భోజనాలు మడితో పెట్టడము, వాళ్ళకి వస్త్రాలు, ఇంకా ఇతర వాళ్ళకి ఆచమాన పాత్రలు, వాళ్ళకి పుస్తకాలు, ఇంకా మీరు ఏమైనా వాళ్ళకి ఇవ్వచ్చు అన్నమాట అది చదువుకునే పిల్లలకి ఏదైతే అవసరమైతే అది.
ఆ చదువుకునే పిల్లలకి ఏది అవసరం అవి.
అట్లా వేద పాఠశాలలందరికీ కూడా వారు మెసేజ్ ఇచ్చి సహస్ర కుమార భోజనం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వేద పాఠశాలలో ఉన్న విద్యార్థులందరూ ఒకే టైంకి పూజ పూర్తి చేసి ఒకే టైంకి భోజనం కూర్చొని ఆ టైంకి భోజనం చేయాలి, అందరిది ఒకేసారి భోజనం జరగాలి అని ఒక సిస్టమ్ ఇంప్లిమెంట్ చేశారు last year, before last year. సహా అంటే అన్ని పాఠశాలలు కలిపి ఒక వెయ్యి మంది విద్యార్థులు ఒకే సమయంలో భోజనం చేయాలి అని పెట్టారు.
బాగుంది.
ఏంటి పద్దెనిమిది వందల తొంభై ఐదు మంది విద్యార్థులు అయ్యారు ఆ సంవత్సరం.
బాబా బాబా
ఏంటి అట్లాగే లాస్ట్ ఇయర్ కూడా జరిగింది, రెండు వేలు పైచీలకు రెండు వేల ఐదు వందలు మూడు వేల మంది విద్యార్థులు జరిగింది భోజనం. ఇట్లా ఇప్పుడు ఈ సంవత్సరం కూడా జరుగుతుంది. సో ఎవరైనా సరే వివాహంలో జాప్యం అవుతుంది, మాకు ఇబ్బందిగా ఉంది అన్న వాళ్ళు వాళ్ళు తీసుకెళ్ళి పాఠశాలకు తీసుకెళ్ళి కందిపప్పు, బియ్యము, మీ శక్తి కొలది నూనెలు, పప్పులు, బెల్లాలు మీరు ఏ ఏమి ఇచ్చినా కూడా స్వయం పాకల్లాగా, అంటే భోజనాలు తీసుకెళ్ళి మీరు పెట్టడానికి కుదరదు కదా, అది మడి భోజనం కదా, వేద విద్యార్థులు కదా.
స్వయం పాకంలాగా కుదరదు కదా. అదే
సో ఈ గ్రాసం ఇస్తే చాలా అనుగ్రహం లభిస్తుంది, సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం లభిస్తుంది. మిగతావన్నీ అందరూ పూజలు, గుళ్ళకెళ్ళి దండం పెట్టుకోవడం, ఇవన్నీ పరిహారాలు అందరూ చెప్తారు. కానీ కంచి విజయేంద్ర సరస్వతి స్వామి వారి మెసేజ్ ప్రకారం ఇట్లా కుమార భోజనం అంటారు. ఆ రోజు బ్రహ్మ బాల బ్రహ్మచారులకి భోజనాలు పెట్టారు.
రైట్.
మీకు శక్తి ఉంది, మీ ఇంటికే పిలిచి కొంతమంది బ్రహ్మచారులను పిలిచి వాళ్ళని హితోధికంగా మీరు సత్కరించి వాళ్ళకి కావాల్సినవి పెడతామంటారా? పెట్టచ్చు, తప్పులేదు. కానీ వేద విద్యార్థులకి భోజనం పెట్టడం, వేద విద్యార్థులకి ఈ సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంగా అవపోసన పోసుకొని భోజనం పెట్టడం అనేది అది చాలా మహత్కార్యం అన్నమాట. ఎందుకంటే ఒక వేద విద్యార్థి కనుక భోజనం చేస్తే వంద మంది బ్రాహ్మలు భోజనం చేసిన దాంతో సమానం.
బా
వేదాన్ని చదువుకునే పిల్లాడు, ఒక్క పిల్లాడు భోజనం చేస్తే వంద మంది సద్బ్రాహ్మలు భోజనం చేసిన దాంతో సమానం. అందుకని వేద పాఠశాలకి ఎవరికైతే మీకు సమస్యలు మీ గ్రహశాంతి తీరుతుందనే ఇవ్వండి. వివాహంలో ఇబ్బందులు ఉన్నవాళ్ళు, కుటుంబంలో ఇబ్బందులు ఉన్నవాళ్ళు కందిపప్పు, బియ్యము, బెల్లము, ఇంకా వంట నూనెలు అవన్నీ ఇవ్వచ్చు. అట్లాగే సంతానం కావాల్సిన వాళ్ళు, సంతానం కావాలి, సత్సంతానం కావాలి అనుకున్న వాళ్ళు, సంతానాభివృద్ధి జరగాలి అని కోరుకునే వాళ్ళు, మీ సంతానం వృద్ధిలోకి రావాలి, మీ వంశాభివృద్ధి జరగాలని కోరుకునే వాళ్ళు ఆ వేద పాఠశాలకి మీరు పాలు, పళ్ళు, పూలు, కూరగాయలు ఇలాంటివి ఇవ్వచ్చు.
సంతానం.
లేదా తగు రీతిలో ధన సహాయాన్ని కూడా అందించవచ్చు. ఇలా చేయడం వల్ల ఆ సుబ్రహ్మణ్య స్వామి పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. నాకు తెలిసి ఈ సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠికి ఏకకాలంలో ఒక మూడు వేల మంది వేద విద్యార్థులు భోజనం చేస్తారు.
ఖచ్చితంగా సార్. ఒక న్యూమరాలజిస్ట్ కూడా కాబట్టి మీరు పద్దెనిమిదవ తారీఖున రాబోతోంది షష్ఠి, దీన్ని ఎలా చూస్తారు సార్?
అవునమ్మా, పద్దెనిమిదో తారీఖు రాబోతోందంటే ఇప్పుడు పద్దెనిమిది న్యూమరాలజీలో అంటే తొమ్మిదో నెంబర్కి సంకేతం. పద్దెనిమిది న్యూమరాలజీ ప్రకారం నెగిటివ్ నెంబర్, అంటే ఇబ్బందికరమైన పరిస్థితులు. అంటే ఏవైతే మనం కుజగ్రహ దోషం వల్ల ఏర్పడే కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పద్దెనిమిదో నెంబర్ వల్ల వస్తాయని మనం అనుకోవచ్చు. సో దానికి మనం స్వామిని ఆరాధించడము, స్వామి అనుగ్రహాన్ని పొందడము, దానికి తగిన చేసే ప్రయత్నాలు చేయడం వల్ల ఇంకో తొమ్మిదో నెంబర్, ఇరవై ఏడో నెంబర్ అంటే seven point eight star number అంటారు, ఇరవై ఏడో నెంబర్, అది తొమ్మిదే. సో న్యూమరాలజీ ప్రకారం ఈ ఈ పద్దెనిమిదో నెంబర్లో వచ్చిన ఇబ్బందులన్నీ తొలగిపోయి ఇరవై ఏడో నెంబర్ ఇచ్చే అదృష్టం మీ జీవితంలోకి వస్తుందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
Beautiful, beautiful. అలా అందరికీ రావాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం పొందటం ఆ అందరికీ అవసరం. మీరు చెప్పినట్టుగా ప్రతి ఒక్క అంశంలో కూడా <laughs> ఖచ్చితంగా అందరికీ ఆయన అనుగ్రహం ఉండాలి పరిపూర్ణంగా అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అందరికీ అవసరం, ప్రతి ఒక్కళ్ళకి అవసరం. ఎందుకంటే అప్పుడప్పుడు గోచారంలో ఆయన స్తంభిస్తూ ఉంటారు, లేదా రిట్రోగేట్ అవుతుంది, అంటే తిరోగమన దిశగా.
కుజుడు
అప్పుడు చూడండి అంత ఆర్థిక మాంద్యం ఏర్పడుతుంది, ఎవరి దగ్గర డబ్బులు సరిగ్గా రొటేట్ అవ్వవు, డబ్బులన్నీ స్టకప్ అయిపోతాయి, ఇలాంటివన్నీ జరుగుతుంది.
సో ఆయన అనుగ్రహం ఉంటేనే మనకి ఆర్థికంగా కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, అభివృద్ధి పదంగా కానివ్వండి. సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమస్వాహ.
అద్భుతం. దీన్ని వినమంటారా, చదువుకోమంటారా?
చదువుకోవచ్చు కూడా. మాలామంత్రం ఎవరైనా చదువుకో.
ఎన్నిసార్లు చదవమంటారు?
ఇరవై ఏడు సార్లు. అద్భుతం.
చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. మరొక్కసారి మీకు సుబ్బారాయుడు షష్ఠి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ thank you so much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.